lakshmi's ntr సినిమాలో చంద్రబాబు ప్రతిష్టకు భంగం కలిగేలా ఓ సాంగ్ ఉందంటూ ఏపీలో టీడీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ram gopal varma ఉద్దేశపూర్వకంగా పాటను చిత్రీకరించారని మండిపడుతున్నారు. రామ్ గోపాల్ వర్మపై కర్నూలుతో పాటు పలు చోట్ల కేసులు నమోదు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ, చెప్పండి, దాదాపు ఎన్ని చోట్ల కేసులు నమోదు చేశారు రామ్ గోపాల్ వర్మపై?
Thank you Sravanthi. ముఖ్యంగా వివాదాస్పదలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే ram gopal varma మరొక వివాదాస్పదమైనటువంటి చిత్రాన్ని రిలీజ్ చేశారని చెప్పేసి, అందులో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ముఖ్యమంత్రిని కించపరిచే విధంగా సన్నివేశాలు చిత్రీకరించారని చెప్పేసి కర్నూలు నగర ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి ఈ రోజు ఉదయం రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే టీజర్ నిన్న రిలీజ్ చేశాడు, ఈ టీజర్ లో మొత్తం కూడా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి విజువల్, ఆయన హావభావాలు కానీ ఆయన చూపించినటువంటి మొత్తం విడుదల చేసినటువంటి మొత్తం టీజర్లు అంతా కూడా చంద్రబాబుని కించపరిచే విధంగానే ఆయనను చూపించారు. కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేసేందుకు మిగిలిన జిల్లా నేతలందరూ కూడా సిద్ధపడుతున్నారు.
Right Harikishan, thank you. Lakshmi's NTR సినిమాలో చంద్రబాబు ప్రతిష్టకు భంగం కలిగేలా ఓ సాంగ్ ఉందంటూ ఏపీలో టీడీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ram gopal varma ఉద్దేశపూర్వకంగా పాటను చిత్రీకరించారని మండిపడుతున్నారు. రామ్ గోపాల్ వర్మపై కర్నూలుతో పాటు పలు చోట్ల కేసులు నమోదు చేస్తున్నారు.